हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పుంగనూరు జాతీయ ఆవులు, మినిచర్ ఆవులు, మైక్రో మినిచర్ ఆవులు అనేటివి బ్రదర్ దగ్గర సంవత్సరం మొత్తం మీకు అందుబాటులో అనేటివి ఉంటాయి. సో ఈ డైరీ వచ్చేసి రాజు డైరీ ఫామ్ అండి. రాజు డైరీ ఫామ్లో మనకు సంవత్సరం మొత్తం ఇక్కడ ప్యూర్ దేశీ ఆవులు, అంటే మనకు ఈ పుంగనూరు జాతికి సంబంధించిన ఆవులు అంటే ప్యూర్ క్వాలిటీ తోటి అందిస్తున్నారు. సో ఇది ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఉందండి. ఆంధ్ర తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తున్నారు. సో వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఫస్ట్ అవి చూసుకుందాం. దాని తర్వాత అది మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. అంటే ఎంత చిన్నగా ఎంత పొట్టిగా ఉంటాయంటే, సో ఈ కార్ల డిక్కీలో కూడా మనకు రెండు జీవాలు అనేటివి రెండు ఆవులు ఎక్కిచ్చేస్తున్నారు. సో ఇలాగ చాలా చిన్నగా ఉంటాయి మైక్రో మినిచర్, మినిచర్ పుంగనూరు ఆవులు అనేటివి. సో ఇది అపార్ట్మెంట్లో పెట్టుకోవచ్చు, లేదా ఇళ్లలో పెట్టుకోవచ్చు, లేదా డైరీ ఫామ్లో సో పూజల కోసంగా యూస్ చేస్తూ ఉంటారు. అలాగే వీటి క్వాలిటీని కాపాడుకోవడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో pure పుంగనూరు జాతి ఆవు ఏదైతే ఉందో అది లక్ష రూపాయల నుంచి రెండు లక్షల దాకా అనేది ఉంది pure పుంగనూరు జాతి ఆవు. మినిచర్ ఆవులు వచ్చేటప్పటికి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఒక్కొక్క ఆవు అనేది ఉంది. సో మైక్రో మినిచర్ కౌస్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఆవులు, అవి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఒక్కొక్క ఆవు అనేది ఉంది. సో చాలా పొట్టిగా ఉంటాయి, సున్నితంగా ఉంటాయి, ఇంట్లో మనకు పిల్లల మాదిరిగా తిరుగుతూ ఉంటాయి. చాలా వీడియోస్లో మీరు చూస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ డైరీ ఫామ్ అనేది ఉంది, రాజు డైరీ ఫామ్ అనేది. సో ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఆంధ్ర తెలంగాణకు ఫ్రీగా అనేది పంపిస్తారు. ఎలాగా అంటే మీరు జీవం చూసిన తర్వాత ఒక ఆవును సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఆ లైన్లో ఇంకొక ఆవు కనుక సెలెక్షన్ అయిందంటే ఆ రెండు కలిపి తీసుకుని వస్తారు. అంటే వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉంటాయి, లేదా మీరు ఇందాక కార్లో చూశారు అలాగా వచ్చేసి మీరే తీసుకుని పోవాలన్నా కానీ తీసుకుని పోవచ్చు. అడ్రస్ ఇంకోసారి చెప్దాం, రాజు డైరీ ఫామ్ అండి. రాజు డైరీ ఫాము ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి సో ఈ డైరీ ఫామ్ అనేది ఉంది. నెంబర్స్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. ధరలు వచ్చేటప్పటికి కొద్దిపాటిగా అటు ఇటు బేరం చేసే అవకాశం ఉంటుంది. సంవత్సరం మొత్తం ఈ వీడియోలో చూసాం నాలుగైదు ఉన్నాయి అయిపోయినాయి అనేది కాదు. సో ప్యూర్ క్వాలిటీ కలిగినటివి పుంగనూరు మినిచర్, మైక్రో మినిచర్ ఆవుల్స్ అనేటివి మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. సో చాలా చిన్నగా ఉంటాయండి. ఎక్కువ శాతం దీన్ని ఇళ్లల్లో పూజల కోసంగా, గుడికి డొనేట్ చేయడానికి, అలాగే డైరీ ఫామ్స్లో ఒకటి నీట్గా పెట్టుకోవడానికి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. దీని ద్వారా వచ్చే పాలు తీసుకోవాలన్న కాన్సెప్ట్లో అయితే దీన్ని తీసుకోకూడదు. చాలా పొట్టిగా ఉంటాయి, పద్దెనిమిది అంగుళాలు ఆ రేంజ్లో ఆ స్టేజ్లో అనేటివి ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద రెండు దగ్గర అనేటివి మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయండి.